నమస్తే, welcome to our channel. YSRCP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బాధిత కుటుంబానికి పరామర్శకు వెళ్తే తనపై కేసులు బనాయించారని చెప్పి వాపోతున్నారు. మరి ఇందులో ఎంత వాస్తవం ఉందో మనం సీనియర్ జర్నలిస్ట్ మాణిక్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బాధిత కుటుంబ పరామర్శకు వెళ్తే తనపై కేసులు బనాయించారు, కక్షతోనే ఈ కూటమి ప్రభుత్వం తనపై కేసులు పెట్టింది అని చెప్పి వాపోతున్నారు. అందులో వాస్తవం ఎంత ఉంది సార్? ఇదే విషయంపై సాక్షిలో చూసినట్లయితే మనకి ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. మరి ఇందులో వాస్తవం ఎంత ఉంది?
డెఫినెట్గా అమ్మా, ఇక్కడ సాక్షిలో వచ్చిన వార్త ఏంటంటే, ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పరామర్శకు వెళ్ళారు. బాధిత బాలిక, దళిత బాలిక ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఆ కుటుంబాన్ని ఏదో ఈయన ఆదరించడానికి, వాళ్ళకి భరోసా కల్పించడానికి వెళ్ళినట్టుగా మనం సాక్షిలో చూస్తామమ్మా. ఒకసారి మనం హెడ్లైన్ చూస్తే కనుక, పరామర్శకు వెళ్తే చెవిరెడ్డిపై పోక్సో case, బాధిత బాలిక కుటుంబానికి అండగా నిలవడమే నేరం, మాజీ ఎమ్మెల్యేపై కూటమి సర్కారు కక్ష సాధింపు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సహా 11 సెక్షన్లతో కేసు నమోదు, బాలిక తండ్రిపై పోలీసుల తీవ్ర ఒత్తిళ్లు, 20 రోజుల తర్వాత ఫిర్యాదు అని రాశారు.
Okay sir. POCSO.
ఇది పచ్చి అబద్ధం అమ్మా.
Okay sir.
Ground లెవెల్లో వాస్తవాన్ని రీసెర్చ్ చేస్తే వాస్తవం ఏంటో ప్రజలందరికీ తెలుసు. అసలు వాస్తవం ఏంటనంటే, ఇప్పుడు ఆ బాలిక కుటుంబాన్ని పరామర్శ అన్నాడు కదా, ఆ బాలిక తండ్రే ఈ కేసు పెట్టింది.
అవును సార్.
విషయం అది. బాలిక తండ్రి అంటే మా కుటుంబాన్ని బ్లేమ్ చేయడానికి, బదనాం చేయడానికి, రాజకీయంగా వాడుకోవడానికి జరగని అంశాన్ని జరిగినట్టుగా చిత్రీకరిస్తూ నన్ను ఫోర్స్ చేశాడు అని ఒక ఆడబిడ్డ తండ్రి, అదే ఇతని కుటుంబానికి ఇతని కూతురు లేకపోతే ఇతను సంబంధించినటువంటి బంధువులు ఆడబిడ్డని అట్లా చేస్తారా?
ఓకే.
వాస్తవానికి అది జరగలేదు. కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక ప్రతిపక్ష నాయకుడికి, ప్రతిపక్షం కూడా కాదు వాళ్ళది, నా కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళకి శవరాజకీయాలు ఇవన్నీ బాగా అలవాటు అయిపోయినాయమ్మ దళితుల పట్ల.
Okay sir.
ఈయన ఆయన ఇప్పుడు ఎవరైతే దళితులని చెప్తున్నారో ఆ దళిత కుటుంబానికి సంబంధించిన బాలిక తండ్రి ఇదిగో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నన్ను హరాస్మెంట్ చేస్తున్నాడు, అన్యాయంగా రాజకీయంగా నా కూతురు జరగని విషయాన్ని జరిగినట్టుగా చిత్రీకరించి వైఎస్ఆర్సీపీ నేతలు ఇట్లా చేస్తున్నారు, దయచేసి ఇతని మీద కేసు పెట్టండి అని చెప్పేసి ఆయన ఇచ్చాడు కంప్లైంట్.
Okay.
నిజం అలా ఉంటే అబద్ధంగా దీన్ని తీర్చిదిద్దారు.
Okay sir.
మనం గతంలోకి ఒకసారి వెళ్తే వైసీపీ వాళ్ళు దళితుల్ని అంత క్రూరంగా నీచంగా చిత్రీకరించారో, శిరోముండనం చేశారు.
అవును సార్.
అలాగే దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని ఎమ్మెల్సీ అనంతబాబు అనే అతను చంపేసి కార్లు తీసుకెళ్లి వాళ్ళ పేరెంట్స్కి ఇస్తాడు. అప్పుడు దళితుల గురించి ప్రేమ గుర్తురాల. జగన్మోహన్ రెడ్డి ఆడే డ్రామాలు మొత్తం కూడా ఇలాంటి ఫేక్ ఫేక్ ఫేక్. సాక్షికి అందుకే భారీగా సర్క్యులేషన్ పడిపోయింది, ఏం లేకుండా పోయింది. ఎందుకంటే వాళ్ళు క్రెడిబిలిటీ అనేది, విశ్వసనీయత అనేది మాటల్లో ఉంటుంది, చేతల్లో ఉండదు. మాట తప్ప మడం తిప్ప అంటారు.
Okay sir.
పచ్చి అబద్ధాలు, ఫేక్ ఫేక్ వార్తలకి బ్రాండ్ అంబాసిడర్గా సాక్షి నిలిచిందమ్మా.
Okay
అందులో భాగంగానే ఈ ఫేక్ వార్తని ఇతని మీద ఇంకా ఒక 10 సెక్షన్లు పెట్టాలి నిజానికి. ఎందుకంటే ఇతను రాజకీయంగా ఎదగడానికి మన balineni srinivasa reddy అనే ఆయన రీసెంట్గా జనసేనలో చేరారు. జగన్మోహన్ రెడ్డి బంధువు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత.
okay sir.
ఆయన మీద కూడా ఎలిగేషన్ చేశాడు, ఆయన కూడా కౌంటర్ ఇచ్చాడు రీసెంట్గా.
అవును సార్. అవును sir.
So వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది.
Okay sir.
So దీన్ని బట్టి ఒక దళిత కుటుంబాన్ని మరలా నీచంగా చిత్రీకరించడానికి, రాజకీయంగా వాడుకోవడానికి ప్రయత్నించినప్పుడు బాలిక తండ్రి దళితుడు ఇతని మీద పోక్సో కేసు పెట్టడం జరిగింది.
Okay sir.
అది వాస్తవం.
Okay sir.
దీన్ని ఏదో బాధిత కుటుంబానికి అండగా నిలవడమే, ఎప్పుడు అండగా నిలిచారు ఈ క్రూరులు, ఈ దుర్మార్గులు? నిజానికి నిలవలేదు. అది ప్రజలకి వాస్తవాలు తెలుసు.
అదే సార్.
అయినా యాజ్ ఏ మీడియాగా మనం చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది కనుక ఈ ఫేక్ వార్తని ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేరు.
ఓకే సార్.
ఇది పక్కా ఫేక్. ఎవరు కొద్దిపాటి బేసిక్గా రీసెర్చ్ చేసినా మనకి బయటపడేటువంటి అంశం.
ఇక్కడ మనం చూసినట్లయితే మిగతా మీడియాలోనూ అదే వార్త అనుకుంటా. మైనర్ బాలికపై లైంగిక దాడి జరిగిందంటూ ఈనాడు, ఆంధ్రజ్యోతి సహా అన్ని పత్రికల్లోనూ ఛానల్లోనూ ఈ ఘటన వార్తలు వచ్చాయి. అయితే కూటమి నేతలు బాలిక తండ్రిపై ఒత్తిడి తెచ్చి వైఎస్ఆర్సీపీ నాయకులు సాక్షి సోషల్ మీడియాపై ఫిర్యాదు చేయించారు. తనకు అండగా నిలిచి సాయం చేసిన వారిపైనే ఫిర్యాదు చేయడం ఇష్టం లేదని, అయినా రోజు స్టేషన్ కి పిలిచి ఒత్తిడి చేస్తుండడంతో తప్పలేదంటూ బాలిక తండ్రి మనోవేదనకు గురవుతున్నట్లు గ్రామస్తులు చెప్తున్నారు.
కూటమి
దీనిపై
నేతలు ఎందుకు ఒత్తిడి తెస్తారు? నిజంగా ఆ బాధితుడు తన కూతురు ఎవరైతే ఉన్నారో ఇట్లా జరిగితే ఎందుకు ఊరుకుంటాడు ఆయన?
అదే సార్, నాకు ఒక డౌట్.
అంటే
ఇప్పుడు మనం అసెంబ్లీలో చూసినా లేదంటే హోమ్ మినిస్టర్ కానివ్వండి, సీఎం కానివ్వండి, డిప్యూటీ సీఎం కానివ్వండి, మహిళలపై ఏదైనా అఘాయిత్యాలకి పాల్పడితే కఠిన శిక్షలు ఉంటాయని వారు ఒక పక్క చెప్తున్నారు. మరి ఇంకో పక్క చూసినట్లయితే ఇలాంటి కేసుల్లో కూటమి ప్రభుత్వమే ఎందుకు కక్ష సాధిస్తుంది? ఇది ఒక నాకు చిన్న డౌట్ సార్.
మంచి ప్రశ్న అమ్మా. కూటమి ప్రభుత్వం ఇలాంటి వాటికి పూర్తి అగెనెస్ట్. గతంలో సజ్జల భార్గవరెడ్డి అనే అతను కూడా ఒక మహిళని వాళ్ళ పార్టీ మైలేజ్ కోసం వాడుకొని ఆమె చావు కారకుడయ్యాడు.
Okay sir.
అదేవిధంగా వీళ్ళకి నిజంగా నిబద్ధత ఉంటే వాలంటీర్స్ గతంలో ఒంటరి మహిళలు వీళ్ళు ఉన్నప్పుడు ఇంట్లోకి వెళ్ళి సెక్సువల్ హెరాస్మెంట్ చేశారు.
అలాగే సాక్షాత్తు ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు Pawan Kalyan గారు ఎలిగేషన్ చేశారు, 30,000 మంది మహిళలు అపహరణకు గురయ్యారు, కనిపించకుండా పోయారని.
గురయ్యారు. అవును.
వాటి మీద మరి నిబద్ధ కలిగి వాళ్ళు ఆన్సర్ ఇవ్వలేకపోయారు, అది వాస్తవం కూడా. ఆ డేటా చోరీ అన్ని జరిగింది. వీళ్ళకి మహిళల మీద ఎలాంటి కన్సర్న్ కానీ ఏమి ఉండదమ్మా అసలు. అంతెందుకు, వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులే మహిళలు కదా, అంటే మహిళల టాపిక్ వచ్చింది కాబట్టి మనం చూస్తున్నాం.
అవును అవును సార్.
సొంత కన్న తల్లి నవమాసాలు మోసి జగన్మోహన్ రెడ్డిని కడుపులో పెంచి పేగు తెంచుకొని పుట్టిన కొడుకు తల్లిని ఇంటికి రాలేని పరిస్థితి, ఇంటికి వస్తే నాకేం ప్రమాదం జరుగుతుందని ఆమె బాధపడుతుంది. అలాగే ఆయన చెల్లి షర్మిలని భయంకరంగా తప్పుడు పోస్టులు పెట్టి ఆమె ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే భర్త కులాన్ని ఆపాదిస్తూ చాలా క్రిటిసైజ్ చేస్తూ బండ బూతులు తిట్టి, ఇదే వర్రా రవీందర్ రెడ్డి లాంటి వ్యక్తులు, ఇదే బోరుగడ్డ అనిల్ లాంటి వ్యక్తులతోటి పైశాచిక ఆనందం పొంది ఈరోజు మహిళలపై ప్రేమ కురిపించడం, దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చో ప్రజలకు ఇప్పటికే అర్థమై ఉండాలి. సో ఈ చెవిరెడ్డి ఆడే డ్రామాలు జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్లో భాగం అమ్మేది. ఈ స్క్రిప్ట్ని సాక్షి ఉండి వార్చింది.
Okay sir.
This is very very clear అనమాట.
Okay sir.
Fake వార్తలు care of address Sakshi.
Okay sir.
So ఇదంతా అబద్ధం.
ఈరోజు ఈ అంశంపై చర్చించాం. మరో రోజు మరో అంశంతో కలుద్దాం. నమస్తే.
నమస్తే.